ప్రెస్ మీట్ సందర్భంగా హాజరైనటువంటి మీడియా ప్రతినిధులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు స్పీక్ ఆర్గనైజేషన్ తరఫున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. స్పీక్ ఆర్గనైజేషన్ అంటే Society for Political Empowerment with Action and Knowledge. ఈ ప్రెస్ మీట్లో స్పీక్ యొక్క చీఫ్ అడ్వైజర్ అన్నే సత్యనారాయణ గారు మరియు ప్రధాన కార్యదర్శిగా మార్శెట్టి మురళీకుమార్ గారు, ఇందులో క్రియాశీల సభ్యులుగా దేవేందర్ యాదవ్ గారు, ఉన్న వెంకటేశ్వర్లు గారు, మధుసూదన్ రావు గారు, నరసింహారావు గారు, కృష్ణయ్య గారు ఇక్కడ హాజరు కావటం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరముగా రూపొందించాలనే లక్ష్యంతో నగరంలో ఉన్న సమస్యలను అధిగమించడానికి Hyderabad ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ ఏర్పాటు చేయబడిందని మేము గట్టిగా నమ్ముతున్నాం. హైదరాబాద్ ప్రస్తుతము క్యూర్ ఏరియాలో ఉందని రాష్ట్ర ప్రభుత్వ ప్రకటన ద్వారా తెలుస్తుంది.
కవర్ చేస్తున్నారా?
ఆ,
మొత్తం కవర్ చేయండి.
మొత్తం
Hello, hello, hello.
Start sir. भैया, थोड़ा पीछे आओ।
మీరు మాట్లాడండి.
Start sir.
Hyderabad industrial land transformation policy.